Nandyal పట్టణ కేంద్రంలో విస్తృత తనిఖీలు చేపట్టిన జిల్లా ఎస్పీ సునీల్ షొరాణ్ గారు. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షొరాణ్ ఐపీఎస్ గారు విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా నేటి నంద్యాల పట్టణ కేంద్రంలో విస్తృతంగా పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు బొమ్మల సత్రం, Y junction, Sanjeev Nagar gate, R T C bus stand, Bairamal street, Gandhi Chowk, Atmakur bus stand, Srinivas centre, Saibaba Nagar, government hospital, Devanagar, పెద్ద చర్చ్ ఏరియా, సాయిబాబా టెంపుల్ ఏరియా మొదలగు ప్రాంతాలలో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ, రంజాన్ నెల సందర్భంగా పట్టణ కేంద్రంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో విస్తృతంగా patrolling, visual policing, drone patrolling, night beats, mobile patrolling మొదలగు వాటిని పెంచడం జరిగింది. అదేవిధంగా పట్టణ కేంద్రంలో ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి, వాటి పనితీరు ఎలా ఉంది, సమస్యలు ఏదైనా ఉన్నాయా అని పర్యటించడం జరిగింది.
छः बजे रोज़ा खोल के उसके बाद उसके बाद इधर आते हैं मस्जिद में। तो यहाँ पे सब लोग रोज़ा रखे हुए हैं, हैं? बच्चे भी रखे हुए हैं। रखा है रोज़ा। విజిట్ కార్యక్రమం అంటే ఆ, ఈరోజు రంజాన్ ఫస్ట్ రోజా ఉన్నట్టుంది, అంటే శుక్రవారం ఈరోజు. ఆ, కానీ రంజాన్ మంత్ కాబట్టి కొంచెం విజిబుల్ పోలీసింగ్ పెంచాము. Visible policing, patrolling patrolling drone patrolling. తర్వాత మనకి ఎక్కడ ఎక్కడ సీసీటీవీ కెమెరాస్ పని చేస్తున్నాయి, ఎక్కడ ఎక్కడ కొంచెం ఏమైనా ఇష్యూస్ ఉంటే సీసీటీవీ కెమెరాస్కి మేము ఇప్పుడు కరెక్టివ్ మెజర్స్కి కూడా పెట్టాము. సీసీటీవీ కెమెరాస్తో పాటు డ్రోన్ పెట్రోలింగ్, విజిబుల్ పోలీసింగ్ అది కూడా పెంచడం జరిగింది. ఆ, ఎక్కడ ఎక్కడ ఏమైనా చిన్న ఇష్యూ ఉంటే అక్కడ వెంటనే మన పోలీస్ వాళ్ళు వెళ్ళి అది అటెండ్ అవుతున్నారు. సో మీ సైడ్ నుంచి జనాలకి కూడా ఇదే మెసేజ్, ఏమైనా ఇష్యూ ఉంటే వెంటనే మీరు one one two one zero జీరోకి కాల్ చేసుకోవచ్చు. సో మన beats, mobile patrolling, mobile policing అన్నీ మేము చేస్తున్నాము. So that's it, thank you.